పి రవీంద్ర సార్ గారికి మనస్ఫూర్తిగా ట్రాక్టర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లాల్ శక్తి జిందాబాద్, లాల్ జెండా జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఈ సభాముఖంగా ట్రాక్మెన్లు కోల్పోతున్న హక్కులు హక్కులు అవకాశాలు, ఆత్మగౌరవం, ఈ మూడు విషయాలల్లా ట్రాక్మెన్లు వందేళ్ల చరిత్ర కలిగిన రైల్వేలో వెనుకబడి ఉన్నారు సార్. హక్కుల విషయంలో అయితేంది, అవకాశాల విషయం అయితేంది, ఆత్మగౌరవ విషయంలో చాలా చిన్న చూపుతో నీచంగా ఒక అంటే ఒక అణిచివేయబడిన వ్యక్తులు ఈరోజు ట్రాక్మెన్లు. అదేవిధంగా గ్రామాలలో అయితే ఏ విధంగా అంటరానితనానికి దోచుకుంటా దూరంగా వెలివేయబడిన జాతి ఏదైతే ఉందంటే అది ట్రాక్మెన్ జాతి. ఈరోజు ఆ విధంగా అధికారులు అయితే మిగతా అందరూ ఈ ఇవేంటే ట్రాక్మెన్ ఒక చిన్న చూపు చూస్తున్నారు. అయితే ట్రాక్మెన్ లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో బ్రిటిష్ కాలం నాటి బానిసత్వము నేటికి కొనసాగడం చాలా దుర్భ దుర్భరమైన పరిస్థితి సార్. మేము చాలా అన్యాయమని మేము ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా ఇండియన్ రైల్వేలో ఒకప్పుడు ముప్పై నలభై స్పీడ్లతో ఉన్న ట్రాక్ ఆ రైలు స్పీడ్ అనేది ఇప్పుడు నూట ముప్పై స్పీడ్ పడిన మా బతుకుల్లో మార్పు రాలేదు. పాతకాలం కాదు మారింది అన్నారు, ఏమేమి మారిందో ఎక్కడ మారిందో, మా ఒంటి పట్ట మారలే మేమున్న తీరు మారలే, మా ఒంటి పట్ట మారలే మేమున్న తీరు మారలే, దోచుకున్న తీరు మారలే, మారింది ఎంతో మారే. గౌరవ సెక్రటరీ గారికి మేము విన్నవించుకున్నది ఏంటంటే దయ దయ దయనీయమైన స్థితిలో మేము ఈరోజు రాజ్మేలు ఉన్నాం. ఈరోజు మొన్న నాందేడ్ డివిజన్ లో ఒక క్లర్కల్ పోస్ట్ కి నోటిఫికేషన్ ఇస్తే అందరు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లోని వాచ్మెన్ అందరు ఎలిజిబులే, కానీ except track maintenance not eligible అని ఉండడం చాలా మా మా సిగ్గుచేటు, చాలా చాలా సిగ్గుచేటు.
వాచ్మెన్
అదే విధంగా మాకు ఎలాంటి అవకాశాలు లేవు సార్. ఈ విధంగా ఈరోజు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో బీటెక్లు, ఎంటెక్లు ఎంతో మంది ఉన్నత విద్యావంతులు ఉన్నారు, కానీ L D C open open to ten percent అన్ని డిపార్ట్మెంట్లో కల్పించాలి కల్పించాలి
కల్పించాలి కల్పించాలి.
అదేవిధంగా ఈరోజు ట్రాక్మెన్ ట్రాక్ ఇంజనీరింగ్ అదే రైల్వేకి వెన్నెముకగా నిలిచిన ఇంజనీరింగ్ వ్యవస్థ ఈరోజు వెన్నెముకను ఆ ట్రాక్మెన్ అయిన వెన్నెముకను విరగొట్టే పరిస్థితి ఉన్నది. దయచేసి మాకు ఎంతో విన్నాం, ఎంతో ఎంతో విద్యావంతులు ఉన్నారు కాబట్టి ఈ టెన్ పర్సెంట్ అనే ట్వంటీ పర్సెంట్ ప్రమోషన్ కోటాను, అదేవిధంగా ఎల్ఈడి ట్వంటీ పర్సెంట్ ప్రమోషన్ కోటాను మేము థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చేసి మాకు ఒక అవకాశం కల్పించాలని గౌరవ సెక్రటరీ గారికి మేము విన్నవిస్తున్నాం సార్. అదేవిధంగా డ్రెస్ అలవెన్స్ అయితే సార్, మేమైతే ఎండనగా వాననగా చలనగా ఎక్స్ట్రీమ్ కండిషన్ లో ఇప్పుడు రోజు ఈ రోజు ఎండ తీవ్రత బాగా పెరిగిందంటే చలో రే పెట్రోలింగ్ వెళ్ళు అంటారు. ఈరోజు చలి పెరిగింది అంటే చలో పెట్రోలింగ్ వెళ్ళు అంటారు. వర్షం పడుతుంది, పిడుగులు పడుతున్నాయి, మా ప్రాణాలు పోతున్నా కానీ మీరు పెట్రోలింగ్ వెళ్ళాలంటే ఈ రోజు టైంకి వచ్చాల్సిన అలవెన్సెస్ మాకు రావట్లేదు సార్. ఆరు నెలలకు ఒకసారి రిఫ్లెక్ట్ జాకెట్ చేయాలి సార్. మేము సేఫ్టీలో బతకాలి. ఒక ఒక ప్రయాణికుల ట్రైన్ అయితుంది, ఒక గూడ్స్ ట్రైన్ అయితుంది, మేము సక్రమంగా సమయానికి మేము పంపించాలంటే మా ఆత్మ త్యాగం చేసుకునైనా మేము పంపిస్తాం సార్, కానీ మాకు గుర్తింపు లేదు. కరెక్ట్ ప్రొటెక్టివ్ గేర్స్ ఏదో షూ అయితే షూ అవుతుంది, రిఫ్లెక్ట్ జాకెట్లు అవుతుంది, వింటర్ జాకెట్లు అవుతుంది. వానాకాలం పోయిన తర్వాత ఏం ఇస్తారు మనకు? వింటర్ జాకెట్లు ఇస్తారు. ఎండాకాలం పోయిన తర్వాత ఏం ఇస్తారు? కనీసం వాటర్ బాటిల్ ఇస్తారు. ఇంటర్ ఎండాకాలం పోయిన తర్వాత వాటర్ బాటిల్ ఇస్తారు. డ్రెస్ అలవెన్స్ ఎంత సార్? మా డ్రెస్ అలవెన్స్ ఎంత సార్? మాకు ఐదు వేలు. మా యొక్క చెమటలతో రోజు తడిచిపోతుంది సార్, రోజు తడిచిపోతుంది. సో దయచేసి అంటే సార్ మా బాధ సార్, మా బాధ ఎప్పుడు ఒక రోజంతా పొద్దున్న నుంచి మొదలెట్టి సాయంత్రం దాకా చెప్పినా కానీ మా బాధలు ఓడవాయి సార్. దయచేసి ఈ అవకాశాన్ని మీరు మా కోసం ఏర్పరిచినందుకు మీకు మనస్ఫూర్తిగా యావత్ ట్రాక్మెన్ల తరపున మీకు బాధాభివందనం చేసిన సార్. తప్పకుండా మీరు నిర్ణయించిన పన్నెండు డిమాండ్లలో మేము పన్నెండు పన్నెండు మీరు సాధించి మా యొక్క ముఖాల్లో సంతోషాన్ని మా ఫ్యామిలీలో మీకు మాకు మాకంటే మాకు శంకరరావు సార్ తెలుసు, కానీ మా ఫ్యామిలీ కొంతమంది తెలియదు. కానీ మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మా ఫ్యామిలీ మొత్తానికి మీరు మా మా ఇంట్లో ప్రతి ఒక్కరం మీ ఫోటో పెట్టుకునేటట్టు మీ ఫోటో పెట్టుకునేటట్టు మేము గర్వంగా గర్వంగా చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని మీరు తీసుకున్నారు సార్. ఈ నిర్ణయానికి మేము మొత్తం కట్టుబడి ఉండి మీరు తీసుకునే నిర్ణయాలలో మేము పాల్పంచుకొని మేము రేపు రా జరగబోయే మీ మీటింగ్ లో కూడా మేము విజయవంతంగా చేసి ఇంతకు పదింతలుగా వందింతలుగా మేము సంపూర్ణ మద్దతు తెలియజేసి యావత్ సికింద్రాబాద్ జోన్ మొత్తం మేము రేపు రాబో రాబోయే జిఎం ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున పాల్గొంటామని మీకు హామీ ఇస్తున్నాం సార్. లాల్ జెండా జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్,
కామ్రేడ్ శంకర్రావు జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్,
కామ్రేడ్ రవీందర్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్,
కామ్రేడ్ కాళ శ్రీనివాస్ వర్కర్ యూనిటీ జిందాబాద్. వర్కర్ యూనిటీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ట్రాక్మెన్ శక్తి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ట్రాక్మెన్ శక్తి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ట్రాక్మెన్ హక్కుల సాధిద్దాం.
మన డోర్నకల్ బ్రాంచ్ నుంచి బాలాజీ గారు వచ్చి మాట్లాడుతున్నారు.